ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. రేపే అత్యంత పవిత్రమైన మాఘశుద్ధ పంచమి. దీనినే మన వసంత పంచమి లేదా శ్రీ పంచమి అని కూడా ఎంతో భక్తితో పిలుచుకుంటుంటాం. ఈ ఏడాది ఈ పర్వదినం శుక్రవారం రోజు రావడం మరీ విశేషం. వసంత పంచమి అంటే సాక్షాత్తు ఆ చదువుల తల్లి సరస్వతీదేవి జన్మించిన రోజు. జ్ఞానానికి, కళలకు, వివేకానికి మూలమైన ఆ తల్లిని పూజించే ఈ రోజున ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఈ కూరను వండితే చాలు, మీ కుటుంబం జాతకమే మారిపోతుంది. మీ ఇంట్లోకి వద్దన్న ధనం వచ్చి చేరుతుంది. మీ పిల్లలకు ఆయుష్ మరియు అపారమైన జ్ఞానం పెరుగుతుంది. కొడుకులున్న వాళ్ళు ఈ వీడియోను అస్సలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే మీ సంతానం వృద్ధిలోకి రావడానికి ఇది ఒక అద్భుతమైన అవకాశం. ఈరోజు గుర్తుపెట్టుకొని ఈ కూర వండినా తిన్నా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆ సరస్వతీదేవి మహా అనుగ్రహం కలుగుతుంది. సంవత్సరం అంతా కూడా ఎలాంటి అనారోగ్యాలు, అపమృత్యు దోషాలు రాకుండా సంతోషంగా ఉండగలుగుతారు. మరి ఇంతకీ అసలు వసంత పంచమి రోజు ఆడవారు వండాల్సిన కూర ఏమిటి, పిల్లల చేత ఏది తినిపిస్తే వారికి అపమృత్యు దోషాలు పోయి విద్యా బుద్ధుల్లో ముందుంటారో, అలాగే ఈ రోజున ఏ కూరను అస్సలు తినకూడదు అనే విషయాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతేకాదు, ఈరోజు ఏ రంగు దుస్తులు ధరించాలి, స్నానం చేసే నీటిలో ఏం వేసుకొని చేయాలి, పూజ ఎలా చేసుకోవాలి అనే విషయాలను కూడా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ అద్భుతమైన విషయాల గురించి తెలుసుకునే ముందు ఈ వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో ఓం సరస్వతి నమః అని టైప్ చేయండి. ఆ తల్లి అనుగ్రహం ఉంటే మన జీవితాలలో అజ్ఞానమనే చీకటి పోయి జ్ఞానమనే వెలుగును వెళ్తుంది. వసంత పంచమి కొత్త కళలు సంతరించుకుంటాయి, పువ్వులు పూస్తాయి, చెట్లు వికసించుకుంటాయి. ఈ రోజు వసంతకాల ప్రారంభంగా భావిస్తారు. ఈ పవిత్రమైన రోజున పిల్లలు, పెద్దలు అందరూ కూడా పసుపు రంగు లేదా తెల్లటి రంగులో ఉండే దుస్తులు ధరిస్తే చాలా మంచిది. పసుపు రంగు అనేది సరస్వతీదేవికి అత్యంత ఇష్టమైన రంగు. ఇది జ్ఞానానికి మరియు శక్తికి చిహ్నం. అందుకే పిల్లలు, పెద్దలు అందరూ రేపు పసుపు రంగు దుస్తులనే ధరించండి. దీనివల్ల సంవత్సరం అంతా మీకు కలిసి వస్తుంది మరియు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈరోజు ఉదయాన్నే ఆడవాళ్ళు త్వరగా నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకొని పిల్లలు కూడా త్వరగా నిద్ర లేపాలి. పిల్లలకు తలస్నానం చేయించి కొత్త బట్టలు లేదా ఉతికిన బట్టలు వేయించి ఇంటి ముందు అందమైన ముగ్గులు వేయాలి. ఆ తర్వాత పిల్లలతో కలిసి తల్లిదండ్రులు సరస్వతి పూజ చేసుకోవాలి. పూజలో సరస్వతి దేవి ఫోటో దగ్గర పుస్తకాలు, పెన్నులు ఉంచి తెల్లటి పూలతో పూజించటం వల్ల పిల్లలకి విద్యాభ్యాసం బాగుంటుంది. పూజ సమయంలో సరస్వతి నమసుభ్యం వరదే కామరూపిణి విద్యారం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అనే శ్లోకాన్ని లేదా శ్యామల దండకాన్ని లేదా నవరత్న మాలికా స్తోత్రాన్ని పఠించాలి. ఒకవేళ ఇవేమీ మీకు చదవటం రాకపోతే కనీసం ఓం సరస్వతి నమః అనే మంత్రాన్ని పిల్లల చేత 13 సార్లు చదివించండి. ఇలా చేయటం వలన పిల్లల్లో ఉన్న అజ్ఞానం పోయి బుద్ధి వికసించింది, చదువులో అందరికంటే ముందుంటారు. మాఘ శుక్ల పంచమిని వసంత పంచమి, శ్రీ పంచమి అని అంటారు. ఇది జ్ఞానానికి ప్రతిరూపమైన సరస్వతీదేవి పుట్టినరోజు. జ్ఞానము మనిషిని మనిషిగా తీర్చిదిద్దుతుంది. జ్ఞానము, విద్య, చదువు పర్యాయ పదాలు. విద్యకు ఆదిదేవత జ్ఞానప్రదాయినైన శ్రీ సరస్వతీదేవిని స్మరించి పూజించే రోజే వసంత పంచమి. విద్యలకు అధిష్టాధిపతి సరస్వతి. ఆమె అనుగ్రహం వలన ఉలుకు పలుపు బుద్ధిశక్తి లభిస్తాయి. మతిమరుపు, మాంద్యం తొలగిపోతాయి. మేధాశక్తి పెంపొంది సరైన జ్ఞానం కలిగి ఇహము పరము మోక్షము లభిస్తాయి. జ్ఞానలబ్ధికి ఆటంకాలైన సకల అవరోధాలను తొలగించే తల్లి సరస్వతి. శృతులలో సరస్వతి దేవిని ప్రాణశక్తిగా, జ్ఞానశక్తిగా కీర్తించడం జరిగింది. ఈ రోజున ఈ క్షీరసాగర మదనం సందర్భంగా లక్ష్మీదేవి ఆవిర్భవించిన కారణంగా దీనిని శ్రీ పంచమిగా పేర్కొంటారు. ఈరోజు మహాగణపతిని, శ్రీలక్ష్మిని, శ్రీ సరస్వతిని షోడశోపచారాలతో పూజించాలని, శ్రీ సరస్వతీదేవి ప్రతిమతో పాటు జ్ఞానానికి ప్రతీకలైన పుస్తకాలను, పెన్నులను పూజాపీఠం పైన ఉంచి అర్చించాలని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ సరస్వతి పంచమి రోజు ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపును లేదా ఉసిరికాయ ముక్కలను వేసుకొని స్నానం చేయాలి. అలా చేయటం వలన సరస్వతీదేవి కటాక్షం లభిస్తుంది. కష్టాలు పోతాయి, జ్ఞానం పెరుగుతుంది, వాక్చాతుర్యం పెరుగుతుంది, ఒంట్లోని దోషాలు పోతాయి, మీ శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది. కనుక అందరూ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఉదయం మరియు సాయంత్రం నీటిలో ఇవి వేసుకొని స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి. ఈరోజు సరస్వతి దేవికి పాలను కానీ, పాలతో చేసిన తెల్లటి తీయటి పదార్థాలను కానీ నైవేద్యంగా సమర్పించాలి. ఇలా తెలుపు వర్ణంలో ఉండే నైవేద్యం పెట్టి ఆ నైవేద్యాన్ని పిల్లలు పెద్దలు తినడం వలన సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే ఈరోజు అమ్మవారిని తెలుపు రంగు పూలతో పూజించాలి. అంటే మల్లె, సన్నజాజి, తెలుపు గులాబీ, దేవగన్నేరు లాంటి తెలుపు పూలతో పూజ చేస్తే సకల విద్యలు, సకల సంపదలు వృద్ధి చెందుతాయి. అదేవిధంగా కొన్ని పచ్చిపాలను తీసుకొని ఆ పాలలో చిటికెడు పసుపును, కొంచెం ధనియాల పొడిని, కొంచెం పంచదారను కలిపి ఆ పాలను ఇంటి గుమ్మానికి రెండు వైపులా, అలాగే తులసి చెట్టు మొదట్లో చల్లాలి. అలా చల్లడం వలన ఇంటికి పట్టిన దరిద్రాలన్నీ కూడా పోతాయి, కష్టాలు పోతాయి, ధన ఆకర్షణ జరుగుతుంది. ఈరోజు పిల్లలకు అక్షరాభ్యాసం జరిపిస్తే ఆ తల్లి కర్ణ కటాక్షాల వలన అపారమైన జ్ఞానం లభించి నిరాటంకంగా విద్యాభివృద్ధి జరుగుతుందని ప్రజలందరి విశ్వాసం. పూర్వం రాజస్థానాలలో ఈరోజు దర్బారులు నిర్వహించి కవితా గోష్ఠులు జరిపి కవులను, పండితులను, కళాకారులను సత్కరించడం ఆనవాయితీగా ఉండేది. వాల్మీకి సరస్వతి దేవిని ఉపాసించి శ్రీమద్ రామాయణ రచన చేశాడని పురాణాలు చెప్తున్నాయి.
అలాగే వ్యాస మునీంద్రుడు కూడా సరస్వతీదేవి అనుగ్రహం వలన వేద విభజన చేసి పురాణాలను ఆవిష్కరించాడని, మహాభారత, భాగవత, బ్రహ్మసూత్రాది రచనలు చేసి భారతీయ సనాతన ధర్మాలను వ్యవస్థకు మూల పురుషుడిగా నిలిచాడని ప్రతీతి. భాగవతాన్ని రచించిన పోతన మహాశయుడు సరస్వతీదేవి అనుగ్రహం పొందడమే కాక ఆ గ్రంథాన్ని పొట్టకూటి కోసం నరులెవ్వరికీ అంకితం ఇవ్వనని వాగ్దానం చేసినట్టుగా చెప్తున్నారు. ఈరోజు మాటలను అదుపులో పెట్టుకోవాలి, ఎవరిని దూషించరాదు, ఇతరుల గురించి చెడుగా మాట్లాడరాదు. ఎందుకంటే వాక్కు కూడా సరస్వతి కటాక్షమే. ఈరోజు పిల్లలు పెద్దలు అన్న తేడా లేకుండా అందరూ సరస్వతి మాతను పూజించాలి. విద్యార్థులు ఈరోజు సరస్వతి అమ్మవారి అనుగ్రహం పొందాలి. అమ్మ అనుగ్రహం కలిగితే ఎంతటి వానికైనా అఖండ విద్యా ప్రాప్తి లభిస్తుంది. ఈరోజు అక్షరాభ్యాసం కార్యక్రమాలు నిర్వహిస్తారు. అందువలనే బాసరాలయంలో 3 రోజుల పాటుగా ఘనంగా నిర్వహిస్తారు. ఈరోజు తల్లిదండ్రులు ఇక్కడకు వందల సంఖ్యలో వచ్చి తమ పిల్లలను అక్షరాభ్యాసము, అన్నప్రాసనలు చేయిస్తారు. ఈరోజు దేవాలయాల్లోనే కాక ఇంట్లో, స్కూళ్ళల్లో, కాలేజీలలో సరస్వతీదేవి పూజ నిర్వహిస్తారు. అదేవిధంగా ఈరోజు ఏదైనా కొత్త పని మొదలు పెడితే దానిలో తప్పక శుభం కలుగుతుంది. ఈరోజు సరస్వతీదేవి అమ్మవారికి అరటి పండ్లను సమర్పిస్తే వారికి చక్కటి జ్ఞానాన్ని, సంపదను కలిగిస్తుంది. అదేవిధంగా ఈరోజు అమ్మవారికి తేనెను నివేదన చేస్తే వారికి అన్ని పనుల్లో విజయం కలుగుతుంది. పాలను నివేదన చేస్తే తెలివితేటలు పెరుగుతాయి. ఇక అసలు విషయంలోకి వస్తే ఈ వసంత పంచమి రోజున కొన్ని రకాల కూరగాయలను తింటే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని, జ్ఞానం పెరుగుతుందని, దోషాలు పోతాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఆడవారు ఈ రోజున తమ వంటగదిలో కొన్ని కూరలు తప్పకుండా వండాలి. అందులో మొదటి కూర పాలకూర. ఈరోజు పాలకూరను పప్పులో వేసి కానీ లేదా విడిగా కూరలో కానీ ఫ్రైలో కానీ పిల్లవాడికి ఇష్టమైన పాలక్ పన్నీర్ రూపంలో కానీ వండి పెట్టాలి. ఆకుకూరల్లోనే పాలకూరకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇది బుద్ధిని చురుగ్గా ఉంచుతుంది. ఈ రోజున పాలకూర తినడం వలన జ్ఞానం పెరుగుతుంది మరియు సంవత్సరం పొడుగునా మీకు అంతా శుభమే జరుగుతుంది. పిల్లలు మరియు పెద్దలు అందరూ ఈ కూరను ఈ రోజును తప్పనిసరిగా తీసుకోవాలి. అలా తినడం వలన ధన సమస్యలు దరిచేరవు, సంవత్సరం అంతా కూడా బాగుంటుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక రెండవ కూర ఏమిటంటే కాలీఫ్లవర్. అవును, వసంత పంచమి రోజున కాలీఫ్లవర్ కూరను తింటే చాలా మంచిదని పండితులు చెప్తూ ఉంటారు. పిల్లలు ఈ కూరను ఇష్టంగా తింటారు కాబట్టి కాలీఫ్లవర్ ఫ్రై కానీ, గోబీ 65 కానీ లేదా గోబీ మంచూరియా రూపంలో కానీ ఏదో ఒక విధానంగా వారికి వండి పెట్టండి. ఇలా చేయటం వలన పిల్లలు విద్యలో రాణిస్తారు, పెద్దలకు తాము చేసే పనిలో విజయం లభిస్తుంది, సకల సంపదలు మిమ్మల్ని వరిస్తాయి. అలాగే ఈ రోజున క్యారెట్కు కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఈరోజు క్యారెట్ను జ్యూస్ రూపంలో కానీ, హల్వా రూపంలో కానీ, లేదా కూర రూపంలో కానీ, ఫ్రై రూపంలో కానీ తీసుకోవాలి. క్యారెట్లో ఉండే పోషకాలు శరీరానికి శక్తినివ్వడమే కాకుండా ఈ రోజున క్యారెట్ తినడం వల్ల పిల్లలకు ఉండే అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. అసలు వండలేకపోయినా కనీసం ఒక మంచి క్యారెట్నైనా పిల్లల చేత తినిపించండి. అది వారికి ఎంతో రక్షణనిస్తుంది, దోషాలను పొడగొడుతుంది.
అలాగే ఈ రోజున వండాల్సిన మరో అద్భుతమైన కూర మునగాకు. మునగాకును పప్పులో వేసి కానీ, ఫ్రైలాగా కానీ, కూరలాగా కానీ ఈరోజు పిల్లలకు వండి పెడితే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అనగా మునగాకు శరీరానికి బలాన్ని ఇవ్వడమే కాకుండా బుద్ధిని పదును పెడుతుంది. ముఖ్యంగా మగపిల్లలు ఉన్నవారు ఈ కూరను అస్సలు మిస్ అవ్వకండి. మగపిల్లల జాతకంలో ఏవైనా దోషాలున్నా, చదువు మీద ఏకాగ్రత కుదరకపోయినా ఈ రోజున ఈ కూరలను వండి పెట్టి వారికి తినిపిస్తే వారి భవిష్యత్తు బంగారమయం అవుతుంది. అపమృత్యు దోషాలు తొలగిపోయి ఆయుష్ పెరుగుతుంది. వారి గొప్ప స్థాయికి ఎదుగుతారు. అయితే శ్రీ పంచమి రోజున ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజున వంకాయ కూరను తినకూడదు. అలాగే మాంసాహారంకి ఈరోజు దూరంగా ఉండడం చాలా మంచిది. అంటే చికెను, మటను, చేపలు, రొయ్యలు, పీతలు, నత్తలు, గవ్వలు, గుడ్లు, ఎండు రొయ్యలు, ఎండు చేపలు ఇలాంటివి ఏమి ఈరోజు తినకూడదు. ఇది చాలా అంటే చాలా ముఖ్యం. తెలిసి తెలియక చేసేటువంటి చిన్న పొరపాట్లు మీ కుటుంబం పైన చాలా పెద్ద ప్రభావాన్ని చూపిస్తాయి. కనుక ఈరోజు ఎవరు నాన్ వెజ్ కూరలు వండొద్దు. కూరల రూపంలో కాదు, బిర్యానీలు, చికెన్ పకోడీలు, ఎగ్ బజ్జీలు, చికెన్ ఫ్రై, చికెన్ ఎగ్ పఫ్లు, బర్గర్లు, పిజ్జా ఇలా ఏ రూపంలో కూడా ఈరోజు నాన్ వెజ్ తినకూడదు. కనీసం గుడ్డును కూడా ఈరోజు పిల్లలకి ఇవ్వకూడదు. చాలామంది పిల్లలకు ప్రతిరోజు ఉడకబెట్టిన గుడ్డు ఇస్తూ ఉంటారు. కానీ ఈ ఒక్క రోజు మాత్రం అలా కూడా పిల్లలకు పెట్టకూడదు. గుడ్డు కూడా నాన్ వెజ్జే. చాలామంది గుడ్డు నాన్ వెజ్ కదా అంటారు. కానీ ఈ యొక్క విషయం గుర్తుపెట్టుకోవాలి. కోడిగుడ్డు అనేది ఏ చెట్టుకో మొక్కకో కాసే కాయ కాదు కదా, అది కూడా ఒక జీవికి సంబంధించిందే కాబట్టి కోడిగుడ్డు కూడా నాన్ వెజ్ కిందకే వస్తుంది. ఈరోజు ఎగ్స్ వండడం కూడా నిషిద్ధమే. పిల్లలు ఇష్టం కదా వండితే అది వారి ఆరోగ్యం పైన బాగా ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. కనుక ఈరోజు నాన్ వెజ్ జోలికి వెళ్ళకండి, కొని ఇంటికి తేకండి, అసలు తినకండి. వసంత పంచమి రోజు సాయంత్రం కూడా వీలైతే కుదిరితే తులసి కోట దగ్గర దీపం వెలిగించి నమస్కారం చేయించండి. పిల్లలతో చదువులో వెనుకబడిన పిల్లలకి ఈ రోజున ఒక కొత్త పెన్ను లేదా పుస్తకాన్ని కొని ఇచ్చి దాని మీద సరస్వతి అని రాయించండి. ఇది వారిలో ఉన్న అజ్ఞానాన్ని పొడగొట్టి ఆత్మవిశ్వాసం పెంచుతుంది. ఈ వసంత పంచమి చేసే చిన్న చిన్న పనులు మీ జీవితంలో పెద్ద మార్పులను తీసుకొస్తాయి. ఈరోజు కుటుంబ సభ్యులందరూ కలిసి సంతోషంగా గడపండి. ఎవరితోనూ గొడవ పడకండి. శాంతి ఉన్న చోట శారదా మాత కూడా కొలువై ఉంటుంది. ఋగ్వేదంలోని, దేవి భాగవతంలోను, బ్రహ్మ వైవర్త పురాణంలోను, పద్మపురాణంలోను చదువుల తల్లి సరస్వతీదేవి గురించి వివిధ గాథలున్నాయి. వాగ్బుద్ధి, వివేకం, విద్య, కళలు, విజ్ఞానం వీటన్నిటికీ ఆదిదేవత సరస్వతీదేవి. కేవలం చదువులనే కాదు, సర్వశక్తి సామర్థ్యాలను తమ భక్తులకు ప్రసాదిస్తుందని దేవి భాగవతంలో వివరించడం జరిగింది. ఈరోజు సరస్వతి దేవిని భక్తి శ్రద్ధలతో కూడా పూజిస్తే ఎవరు దొంగిలించబడని జ్ఞానం మన విద్యను మనకు ప్రసాదిస్తుంది. సకల సంపదలకు నిలయం ఒక విద్య ఉంటే చాలు, అన్ని ఐశ్వర్యాలు ఉన్నట్లే. మన ఇంట్లో ఉన్న ధనాన్ని ఎవరైనా దొంగిలించవచ్చు, కానీ మన విద్యను దొంగిలించటం ఈ సృష్టిలో ఎవరి వల్ల కాదు. అదే సరస్వతి దేవి మనకు ప్రసాదించే గొప్ప వరం. సరస్వతి అమ్మవారు పరమ సాత్విక మూర్తి. అమ్మవారి మూర్తిని చూసి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంటుంది. అమ్మకు యుద్ధం చేసే ఆయుధాలు ఏమీ ఉండవు. బ్రహ్మ వైవర్త పురాణంలో సరస్వతీదేవిని అహింసకు ఆది నాయకిగా చెప్పడం జరిగింది. అహింస ద్వారా మనం సాధించగలిగేది ఏమీ లేదని, జ్ఞానం ద్వారా దేన్నైనా సాధించవచ్చునని, మంచి ఆలోచన జ్ఞానంతో ఎలాంటి విజయాన్ని సరే సాధించవచ్చునని, మంచి ఆలోచన జ్ఞానంతో ఎలాంటి విషయాన్నైనా సరే సాధించవచ్చునని, అన్నిటికీ మూలం విజయాన్ని అమ్మవారి మూర్తి ద్వారా మనం గ్రహించగలగాలి. పూర్వం శంభు నిశంభులు అనే ఇద్దరు రాక్షసులు అన్నదమ్ములు ఉండేవారు. ఈ రాక్షసులు చాలా బలమైన వారు. అంతా నాకే కావాలి అని అత్యాశతో ఉండేవాళ్ళు. మేమే రాజుగా ఉండాలి అని అనుకునేవాళ్ళు. వాళ్ళు సంవత్సరాల పాటు బ్రహ్మ కోసం ఏకాగ్రతతో తపస్సు చేస్తారు. బ్రహ్మ ప్రసన్నమై ఏం వరం కావాలో కోరుకోమంటాడు. ఎవరి నుంచి మరణం లేకుండా కేవలం స్త్రీ ద్వారానే మరణం కలగాలని వాళ్ళు కోరుకుంటారు. ఎందుకంటే స్త్రీలు అబలలు, వారు మమ్మల్ని ఏం చేయలేరు అని అజ్ఞానంతో ఆ కోరిక కోరుకుంటారు. బ్రహ్మగారు వరం ఇచ్చేస్తారు. ఇక వరగర్వంతో శంభు నిశంభులు స్వర్గానికి వెళ్ళి యుద్ధం చేసి అక్కడున్న కల్పవృక్షం, కామధేనువు అన్నిటినీ కూడా తెచ్చుకుందామని ప్రయత్నం చేస్తారు. ఆ వస్తువులను ఎవరికి సృష్టించారు, వారి దగ్గరికి పట్టుకోవడం మంచిదని నారదుడు ఆ శంభు నిశంభులకు విన్నవిస్తాడు. నారదుడు ఆ మాట అనగానే శంభు నిశంభులు పాతాళానికి వెళ్ళిపోతారు. శంభు నిశంభులకు భూలోకానికి వెళ్ళి ఋషులను మునులను భయపెడతారు. మీరు చేసే యజ్ఞ యాగాదులు మాకే చెందాలని హెచ్చరిస్తారు. ఋషులు యజ్ఞ యాగాదులు చేయడం మానేసి తపస్సు చేసుకునేవారు. భూలోకంలోని దేవలోకంలో అందరూ విసిగిపోయి అమ్మవారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ బాధలను విన్నవించుకున్నారు. నారాయణుడు అమ్మవారికి ఈ విధానంగా మొరపెట్టుకున్నారు. నీవు ఏదో ఒక రూపంలో ఏదో ఒక రూపం ధరించి వారిని నశింపచేయమని వేడుకుంటారు. అప్పుడు అమ్మవారిలో ఉండి నుంచి సరస్వతీదేవి అమ్మవారు బయటకు వచ్చింది. తెల్లటి అంశం మీద కూర్చొని తెల్లటి వస్త్రాలు ధరించి వీణ వాయించుకుంటూ మహాసరస్వతి అమ్మవారు ఉద్భవించింది. కానీ ఇంత సాత్వికంగా ఉన్న అమ్మవారు ఈ శంభు నిశంభులను ఏం చేస్తుంది అని అందరూ అనుకుంటారు. అప్పుడు ఆ దేవి హిమాలయాల్లోకి వెళ్తుంది. తర్వాత నారదుడు, మీరు వివాహం చేసుకునే కన్య కాశ్మీర్లో హిమాలయాల్లో కొలువై ఉన్నది అని శంభు నిశంభులకు చెప్తాడు. అప్పుడు వాళ్ళు మాకు ఆమె కావాలని చండ ముండ అనే అసురులను అక్కడికి పంపిస్తారు. వారు ధూమ్రాక్షుణ్ణి పంపిస్తారు. ఆ ధూమ్రాక్షుడు అమ్మవారి దగ్గరికి వెళ్ళి చండాముండలను మీకు తీసుకురమ్మన్నారు అని చెప్తారు. అప్పుడు అమ్మవారి ధూమ్రాక్షుని తినేస్తుంది. అప్పుడు చండాముండలు మాకు ఇది లెక్క కాదు అని అమ్మవారి దగ్గరికి వెళ్తారు. అప్పుడు అమ్మవారు ఎర్రని రక్తవర్ణంలోకి మారిపోతారు. భయంకరమైన రూపాన్ని అమ్మవారు ధరిస్తుంది. చండాముండలు అమ్మవారి రూపాన్ని చూడకుండా ఆమెలో ఉన్న సౌందర్యాన్ని చూస్తారు. అమ్మవారిద్దరిని కూడా సంహరిస్తుంది. నారదుడు ఈ శంభు నిశంభు వద్దకు వెళ్ళి మీరు వివాహం చేసుకునే కన్య వచ్చిందా అని శంభు నిశంభులను అడుగుతాడు. తాము పంపిన అసురులందరూ సంహరింపబడ్డారని తెలుసుకొని శంభు అమ్మవారి దగ్గరికి వెళ్తాడు. అమ్మవారితో యుద్ధం చేస్తాడు. సింహాన్ని జయించడానికి సింహ రూపం ధరిస్తాడు. సింహాన్ని జయించడానికి ఏనుగు రూపం ధరిస్తాడు. అయినా సరే అమ్మవారు అతన్ని సంహరిస్తుంది. ఆ తర్వాత శంభుడు అమ్మవారి దగ్గరికి వెళ్తాడు. అప్పుడు అమ్మవారు మొదలు నేను ఎవరినో తెలుసుకో అని అంటుంది. నీవు నీ బుద్ధి మందగించిన అంతవరకు నేనెవరిని గుర్తు తెలియకుండా ఉంటావు. స్త్రీ అబల కాదు అని అమ్మ చెబుతుంది. వెంటనే అమ్మవారు అష్టాదశ భుజశక్తులతో తన సింహంతో శంభుని సంహరిస్తుంది. అప్పుడు దేవతలంతా ప్రత్యక్షమవుతారు. పూల వర్షం కురిసింది. దేవ దుందిగి నాదాలు మ్రోగాయి. అప్పుడు దేవతలందరూ కూడా నీ ఉగ్ర రూపం కంటే సాత్విక రూపమే మాకు బాగుంటుంది అని అమ్మవారితో చెప్తారు. ఈ మహామాయ సరస్వతి అమ్మవారి వల్ల అవిద్య తొలగిపోతుంది, జ్ఞానం కలుగుతుంది. ప్రజలంతా అమ్మవారిని ప్రార్థిస్తారు. మనలోని అవిద్యలే శంభు నిశంభులు. అవిద్య పోయిందంటే జ్ఞానం లభిస్తుంది. జ్ఞానం కోసం సరస్వతీదేవిని ఆరాధించాలి. చండీ సప్తశతిలోని ఈ కథ ఎవరు వింటారో వారికి గృహ దోషాలు, మూఢత్వం పోతాయి. రేపే వసంత పంచమి. ఈ చెట్టును తాకితే చాలు, సంవత్సరం అంతా కూడా ధనం వస్తూనే ఉంటుంది. పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. మీ జీవితంలో మీరు ఊహించని మార్పులు వస్తాయి. కేవలం ఈ ఒక్క చెట్టును తాకటం వలన సంవత్సరం అంతా కూడా ధనం వస్తూనే ఉంటుంది. మీ కష్టాలన్నీ పోతాయి. మీరు ఏ పని మొదలుపెట్టినా అది విజయం వైపు సాగుతుంది. అంటే మీరు పట్టిందల్లా బంగారంలా మారుతుంది. అంతేకాదు, ఈరోజు ఈ చెట్టును తాకితే మీరు తిరుగులేని రాజయోగాన్ని అనుభవిస్తారు. చదువుల తల్లి, జ్ఞానప్రదాయనైన ఆ సరస్వతీదేవి జన్మించిన ఈ అద్భుతమైన రోజున ప్రకృతిలోని దైవశక్తిని ఆవాహన చేసుకున్న ఈ చెట్టును తాకితే సకల దేవతల ఆశీర్వాదాలు మీకు లభిస్తాయి.
ముఖ్యంగా ఈ వసంత పంచమి రోజున ఈ చెట్టును తాకటం వలన మీ ఇంట్లో ఉన్న దరిద్రం, దోషాలు మొత్తం పోతాయి. మీకున్న కష్టాలన్నీ మంచులా కరిగిపోతాయి. మీరు అనుభవించిన ప్రతి ఆర్థిక సమస్య తీరిపోతుంది. మీకు అఖండ రాజయోగం పడుతుంది. మీ ఇంట్లో ధనధాన్యాలకు కొదవ లేకుండా కనక వర్షం కురుస్తుంది. అంతేకాదు, ఈరోజు మీ పిల్లల చేత ఈ చెట్టును తాకింపచేస్తే వారి తెలివితేటలు పెరుగుతాయి, జ్ఞానం పెరుగుతుంది అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఈ వసంత పంచమి రోజు మీరు ఏ చెట్టును తాకితే అపర కుబేరులుగా మారి మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వసంత పంచమి ప్రత్యేకమైన చెట్టును తాకితే చాలు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని, అప్పుల బాధలు తొలగిపోయి రాజయోగం పడుతుందని మన పెద్దలు చెప్తుంటారు. ఎందుకంటే చెట్లు ఈ భూమికి లభించిన అత్యంత విలువైన వరాలు. ప్రకృతి ఒడిలో మనిషికి ప్రాణవాయువును అందిస్తూ భూమికి ఊపిరితిత్తుల్లాగా ఇవి పనిచేస్తూ ఉంటాయి. ఒక చెట్టు కేవలం గాలిని మాత్రమే కాదు, అడగకుండానే నీడను, ఆహారాన్ని, ఔషధాలను మరియు సమస్త జీవరాశికి ఆశ్రయాన్ని ఇస్తుంది. నిట్టనీళ్ళుగా ఎండను తాకు భరిస్తూ ఇతరులకు చల్లదనాన్ని పంచే చెట్టు సహనానికి, నిస్వార్థ త్యాగానికి నిలువెత్తు నిదర్శనం. మన సనాతన సంస్కృతిలో చెట్లకు దేవతలుగా ఆరాధించటం వెనక ఉన్న గొప్ప పరమార్థం ఇదే. నిశ్శబ్దంగా ఉంటూనే సృష్టిలోని సమస్త జీవరాశిని పోషించే కల్పవృక్షాలు ఇవి. మనం చెట్లను కాపాడితే అవి మనల్ని మరియు మన భవిష్యత్తు తరాలను కంటికి రెప్పలాగా కాపాడుతాయి. ముఖ్యంగా వసంతకాలం ప్రారంభమయ్యి ఈ రోజున ప్రకృతి మొత్తం కొత్త చిగుళ్ళతో, పూలతో కలకలలాడుతుంది. ఈ సమయంలో వృక్షాలలో దైవత్వం ఉట్టిపడుతుంది. మన ఉనికి, మన ఆరోగ్యం మరియు మన ఐశ్వర్యం అన్నీ చెట్లతోనే ముడిపడి ఉన్నాయి. అందుకే ఈ వసంత పంచమి రోజున ఒక అద్భుతమైన చెట్టును ఖచ్చితంగా కూడా తాకాలని శాస్త్రాల్లో ఉంది. మరి ఆ అద్భుతమైన చెట్టు మరేదో కాదు, సాక్షాత్తు సకల దేవతలకు నిలయమైన అత్యంత శక్తివంతమైన రావి చెట్టు. దీనినే సంస్కృతంలో అశ్వత్థ వృక్షం అని పిలుస్తారు. రావి చెట్టు కేవలం ఒక వృక్షం మాత్రం కాదు, అది సాక్షాత్తు త్రిమూర్తుల స్వరూపం. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యలో విష్ణు రూపాయ, అగ్రత శివరూపాయ అని శాస్త్రాలు చెప్తున్నాయి. అంటే రావి చెట్టు మధ్యలో బ్రహ్మదేవుడు, మధ్యలో విష్ణుమూర్తి, చివరిలో పరమశివుడు కొలువై ఉంటారు. పురాణాల ప్రకారం శ్రీ మహాలక్ష్మి మరియు నారాయణుడు ఈ వృక్షంలో నివసిస్తాడని ప్రతీది. అందుకే ఈ చెట్టును తాకడం అంటే సాక్షాత్తు ఆ పరమాత్మను సృష్టించడంతో సమానం. వసంత పంచమి రోజున రావి చెట్టును తాకడం వలన మీ శరీరంలోని ప్రతి కణం దైవిక శక్తులతో నిండిపోయి ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు చదువుకునే పిల్లల కోసం ఒక అద్భుతమైన పరిహారం ఉంది. వసంత పంచమి అంటేనే చదువుల తల్లి సరస్వతీదేవి పుట్టినరోజు. ఈ రోజున మీ పిల్లల చేత రావి చెట్టును తాకించండి. ఇలా చేయడం వలన వారిలో ఉన్న జడత్వము, అజ్ఞానం తొలగిపోయి అపారమైన జ్ఞానం కలుగుతుంది.
రావి చెట్టు కింద కూర్చొని చదువుకున్న లేదా ఆ చెట్టును తాకి నమస్కరించుకున్న విద్యాభివృద్ధుల్లోనే వారు అందరికంటే ముందులో ఉంటారు. వారి జ్ఞాపక శక్తి అద్భుతంగా పెరుగుతుంది. సరస్వతీదేవి అనుగ్రహం ఆ పిల్లలపైన ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ రోజున పిల్లల చేత రావి చెట్టుకు తాకించడం వలన వారి తెలివితేటలు రెట్టింపు అవుతూ ఉంటాయి. రావి చెట్టుకు ఉన్న ఆధ్యాత్మిక మరియు శాస్త్రీయ శక్తి అమోఘమైనది. ఇది 24 గంటలు ప్రాణవాయువును అందించడమే కాకుండా తన చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీని పవిత్రమైన గాలిని వదులుతుంది. వసంత పంచమి నాడు సూర్యోదయ సమయంలో కానీ లేదా రోజంతా మీకు ఎప్పుడు వీలున్నా సరే దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఆ చెట్టును ప్రేమగా భక్తితో తాకండి. రావి చెట్టు ఆకులు గాలి లేకపోయినా కదులుతూ ఉంటాయి. ఇవి ఆ చెట్టులోని నిరంతర చైతన్యానికి సంకేతం. మన జీవితంలోనే కూడా అటువంటి చైతన్యాన్ని, ఎదుగుదలను మీ చెట్టు ప్రసాదిస్తుంది. ఈ పవిత్రమైన రోజున రావి చెట్టు మొదట్లో కొంచెం నీరు పోసి పసుపు కుంకుమలతో అలంకరించి వీలైతే ఒక నెయ్యి దీపం వెలిగించండి. ఆ తర్వాత ఆ చెట్టును 11 సార్లు తాకుతూ మీ మనసులోని కోరికను చెప్పుకోండి. మీకు ఉన్న ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు, ఇంట్లో ఉన్న మనస్పర్ధలు అన్నీ ఆ వృక్షరాజ్యానికి విన్నవించుకోండి. ముఖ్యంగా పిల్లలతో కూడా ఈ చెట్టుకు నమస్కారం చేయించి 11 సార్లు తాకించండి. ఇలా చేయడం వలన పిల్లల జాతకంలో ఉన్న బుధ దోషాలతో పోయి వాళ్ళు చదువులో రాణిస్తారు. రావి చెట్టును తాకడం వల్ల శని దోషాలు తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. ఎవరైతే దీర్ఘకాలంగా అనారోగ్యాలతో బాధపడుతున్నారో, ఎవరికైతే సంపాదన ఉన్నా చేతిలో డబ్బు నిలవటం లేదో అటువంటి వారందరూ కూడా ఈ వసంత పంచమి రోజున తప్పకుండా రావి చెట్టును తాకి ప్రార్థించాలి. మీ బాధలన్నీ కూడా ఆ వృక్ష రాజ్యానికి చెప్పుకోండి. రావి చెట్టును నుంచే వచ్చే గాలి కాసేపు పీల్చండి. ఆ గాలిలో ఉండే దైవిక శక్తి మీకు రక్తాన్ని శుద్ధి చేస్తుంది. కొత్త ఉత్సాహం, ధైర్యం కలుగుతుంది. ఈ సృష్టిలో ప్రతి వృక్షానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. కానీ రావి చెట్టుకు మాత్రం సకల దేవతల ఆశీర్వాదం ఉంటుంది. కాబట్టి ఎక్కడ రావి చెట్టు కనిపించినా అశ్రద్ధ చేయకండి. ఈ వసంత పంచమిని ఈ చెట్టు తాకడం వలన మీరు పొందే పుణ్యం కోటి యజ్ఞాలు చేసిన ఫలితంతో సమానం. ఈరోజు ఈ చెట్టును తాకితే ఏడాది పొడవునా మీకు ధనానికి ఎటువంటి లోటు ఉండదు. మహాలక్ష్మి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. సరస్వతీదేవి మీ నాలుకపై కొలువై ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. కాబట్టి రేపు రాబోయే వసంత పంచమి అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. మీ పిల్లలతో కలిసి వెళ్ళి రావి చెట్టును తాకండి. అన్ని శుభాలే జరుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. జై శ్రీరామ్.